శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ధనుసు రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు ధనుసు రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే జనవరి నెల పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ధనుసు రాశి వారికి సంబంధించి నూతన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఆర్థికంగా కొంత మెరుగైన వాతావరణం ఉంటుంది. కుటుంబ వ్యవహారాలలో మీ ఆలోచనలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. నూతన వాహనం కొనుగోలు ప్రయత్నాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాలు సమస్యలను రాజీ చేసుకుంటారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. కొన్ని రంగాల వారికి ఊహించని అవకాశాలు లభిస్తాయి. ప్రారంభంలో వృధా ఖర్చులు పెరుగుతాయి. బంధుమిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆరోగ్య విషయాలను అశ్రద్ధ చేయడం మంచిది కాదు. ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు.